ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశిలో 11వ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, lakota prashna shastram అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. కుంభరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం 5 గవ్వలు పడ్డాయండి. కుంభరాశి వారి జాతకానికి పంచకళ్యాణ యోగ బలం ఉన్నది. పంచకళ్యాణ యోగ బలం అంటే వారికి ముఖ్యంగా శుభకార్య విషయం కావచ్చు, గృహ విషయం కావచ్చు, కుటుంబంలో ఏమైనా ఇబ్బందికరమైన విషయం కావచ్చు, సంతాన విషయం గురించి కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, అన్నిట్లో వీరికి అయితే శుభవార్త వినే అవకాశం ఉంటుందండి. కానీ ధనం అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ధనం నిలకడ ఉండదండి వీరి జాతక బలానికి. ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారి స్వభావం ఎలా ఉంటుందంటే నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. కానీ మాత్రం ఒక పని పట్టుకున్నారంటే అది జరిగేదాకా వదిలిపెట్టరు. అలాగని ఇతరులను ఇబ్బంది పెట్టరు. ఒక్కొక్కసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. చలాకు హుషారు గుణం ఉంటుంది స్త్రీలైనా పురుషులైనా. నాయకత్వ లక్షణాలంటే వారే నాయకుడని విర్రవీగే గుణం కాదండి. వారి మూలంగా అందరికీ మంచి జరిగే అవకాశం ఉంటుంది. 10 రూపాయలు ఖర్చు అయినా సరే మాత్రం అందరికీ మంచి శుభకరం ఉంటుంది, సంతోషకరమైన యోగ బలం ఉంటుంది. అది రాజకీయ రంగమే కావచ్చు, గృహ విషయమే కావచ్చు, శుభకార్య విషయమే కావచ్చు, ధన విషయమే కావచ్చు, ఎడతెగని చిక్కు కావచ్చు. అలాంటి దాంట్లో వీరు తప్పకుండా వీరి చేతిలో మాత్రం మంచి జరిగే అవకాశాలు ఉంటాయండి వీరి జాతక బలానికి. కానీ వ్యాపార విషయంలో మాత్రం వీరికి తిరుగు ఉండదండి. వీరి జాతక బలంలో సామాన్యంగా వ్యాపారం చేయరు. చేసినంటే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చేయి గుణం కూడా మంచిగా ఉంటుంది. శతతార నక్షత్రం ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గ్రహ ప్రకారం వారు నవగ్రహ ఆరాధన చేయించుకోవడం చాలా మంచిది. ఆరాధన చేయించుకోవడం చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం, వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేయటం, లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో గోదానం చేయటం చాలా వరకు మంచిదండి. వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఇనుము వ్యాపారం కావచ్చు, స్టీల్ వ్యాపారం కావచ్చు, సిమెంట్ వ్యాపారం కావచ్చు, ఇటుక వ్యాపారం, ముష్క వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం వీరి జాతకానికి మోటార్ ఫీల్డ్కి సంబంధించిన వ్యాపారం కావచ్చు, అలాగే వీరి కంప్యూటర్ రంగం వ్యాపారం కావచ్చు. ముఖ్యంగా ఈ కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలంలో. ముఖ్యంగా వస్త్ర వ్యాపారం, ధన వ్యాపారం, ధాన్య వ్యాపారంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం కుంభరాశి వారి పేరు మీద. మొదటిసారి 5 గవ్వలు పడ్డాయి.
రెండవసారి గవ్వలేస్తే 2 గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ జాతకం వీరి పేరు మీద పౌర్ణమి ఘడియలో వీరికి కలిసి వస్తుంది. అమావాస్య ఘడియలో ఆటంకాలు వస్తాయి. వీరికి ఆటంకాలు వచ్చిన ఆటంకాల్ని తట్టుకుని నిలబడే శక్తి ఉంటుంది వీరి జ్యోతిష్య బలంలో. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే పూర్వభద్ర నక్షత్రం వారికి మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ రాశి వారి స్వభావంలో చూడాలంటే స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు మంచి ఫలితాలు కలుగుతాయి. స్నేహితులు, సన్నిహితులు చాలా ఉంటారు. వీరికి ఎంతమంది శత్రువులు ఉన్నా కానీ లాస్ట్కి వీరికి మిత్రులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే కానీ ఏ దేశం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం చాలా వరకు వీరికి మాత్రం 70% కలిసి వస్తుందండి, 30% ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఆకస్మికంగా మాత్రం వీరు బదిలీలయ్యే అవకాశం ఉంది. అలాగే వీరి మీద లేనిపోని నిందలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి ఉద్యోగం మీదనే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు నవగ్రహాల్ని పూజ చేయడం, శనీశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో మాత్రం ధన విషయంలో, రుణ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణం చేయాలనుకున్న, స్థలం తీసుకోవాలనుకున్న, గవర్నమెంటు లోన్ పొందాలనుకున్న వీరికి చాలా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మొదటిసారి 5 గవ్వలు పడ్డాయి, రెండవసారి 5 గవ్వలు బుధ మహారదశ గవ్వలు పడ్డాయి, రెండవసారి చంద్ర మహారదశ గవ్వలు పడ్డాయి, 2 గవ్వలు. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి కుంభరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో. మూడవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రాహు మహారదశ అంటే ఈ రాశి వారికి మాత్రం చూడాలంటే మాత్రం రాహు మహారదశ మిత్రయోగం ఉంటుంది కానీ శత్రుయోగం ఉండదండి. ఎందుకంటే కుంభరాశి వారికి రాశ్యాధిపతి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి జ్యోతిష్య బలంలో మాత్రం శనేశ్వరుడున్న నక్షత్రాధిపతి శతభిష నక్షత్రానికి మాత్రం రాహు అధిపతి కాబట్టి వీరికి శతభిష నక్షత్రం వారికి మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులకు కలిసి వస్తుంది, క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. నిర్మాతలకు, డైరెక్టర్లకు, అలాగే మాత్రం సాంకేతిక నిపుణులకు, అలాగే నటీనటులకు, అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే గీత రచయిత రాసేవారికి, గాయని గాయకులకు వీరి జాతక బలంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి పేరు మీద గవర్నమెంట్ పరంగా, ప్రైవేటు పరంగా మాత్రం వీరికి అవార్డులు, రివార్డులు లభించే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న వారికి మంచి జరిగే అవకాశం ఉందండి. ముఖ్యంగా కళారంగానికి సంబంధించిన నటరాజ స్వామి అంటే యోగేశ్వరుని, ఈశ్వరుని పూజ చేయటం చాలా మంచిది. ఏకాదశి రోజు పూజ చేయటం, లేదా వీరు జాతకంలో చూడాలంటే మాస శివరాత్రి రోజు పూజ చేయటం చాలా వరకు మంచిది. అమావాస్యకు ముందర వచ్చే ఒక రోజు మాస శివరాత్రి రోజు, ఆ రోజు పూజ చేయించుకోవడం చాలా మంచిది. అలాగే ఏకాదశి రోజు చేయించుకోవడం చాలా మంచిది. ఆరుద్ర నక్షత్రంతో కూడిన మాస శివరాత్రి కావచ్చు, ఆరుద్ర నక్షత్రంతో కూడిన సోమవారం కావచ్చు, ఆరుద్ర నక్షత్రంతో కూడిన ఏకాదశి తిథి కావచ్చు, ఆ రోజు పూజ చేస్తే విశేషమైన ఫలితం కనబడే అవకాశం ఉందండి. కుంభరాశి వారి జాతకంలా కుంభలగ్నంలో పుట్టిన వారు కావచ్చు, అలాగే పూర్వభద్ర నక్షత్రం వారు కావచ్చు, శతభిష నక్షత్రం కావచ్చు, ఎవరికైనా కలిసి వచ్చే అవకాశం ఉందండి. ముఖ్యంగా వీరి జాతకంలో గవ్వలు చూడాలంటే మాత్రం ముఖ్యంగా బుధ మహర్దశ గవ్వలు 5 గవ్వలు పడ్డాయి, తర్వాత చంద్ర మహర్దశ గవ్వలు 2 గవ్వలు పడ్డాయి, ఇప్పుడు రాహు మహర్దశ గవ్వలు పడ్డాయండి. కాకపోతే కొంచెం వీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి చేత్తో వీరికి ఇబ్బందులు వస్తే తప్ప ఇతరులు సామాన్యంగా వీరికి మాత్రం నష్టాలు ఎవరు చేయరండి. ఇతరులతో వీరు పొరబడి నమ్మకంతో మాత్రం మోసం చేసే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వీరు ఎవరిని మోసం చేయరు, ఇతరులు వీరు మంచితనంతో వారికి ఇచ్చిన కొన్ని వాగ్దానాల వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలండి. 11 గవ్వలు పడ్డాయి. 11వ సంఖ్య వరకు చాలా వరకు మంచిదండి. కరెక్ట్ వీరి జాతక బలానికి మాత్రం 11వ సంఖ్య మంచి యోగ బలం ఉంటుంది. సూర్య మహాదశ, చంద్ర మహాదశ కాబట్టి పేరు మాత్రం చాలా వరకు కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వారి జాతకంలో ముఖ్యంగా ఏ నిర్ణయం తీసుకున్నా తప్పకుండా వాటిని పాటించే అవకాశం ఉంటుంది. వీరికి విజయం వచ్చినా అపజయం వచ్చినా కానీ మాత్రం తలవంచని స్వభావం ఉంటుంది, మొండి గుణం ఉంటుంది. చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి మీద గ్రహ బలం మంచి లేదు, అంటే కొన్ని గ్రహాలు మంచి లేదు. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం, శనేశ్వరుని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం, వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం చాలా మంచిది. అలాగే సద్బ్రాహ్మణులతో మాత్రం కొన్ని పూజలు, శాంతి హోమాలు చేపించుకోవడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి కుంభరాశి వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.